డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతది. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న dna astrology ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆషాఢ మాసం గురించి, ఆషాఢ మాసంలోనే చాలామంది ఆధ్యాత్మిక చింతనతో గుడులు, గోపురాలు, తీర్థయాత్రలకు వెళ్ళడానికి, అక్కడ బస చేయడానికి ఎందుకు ప్రాధాన్యతనిస్తారు, దీనికి మనం చెప్పుకుంటున్నటువంటి ఈ డిఎన్ఏ ఆస్ట్రాలజీకి ఏమైనా సంబంధం ఉందా, ఇలాంటి అంశాలని మనము నిజానికి దగ్గరగా పరిశీలించడానికి ప్రయత్నం చేస్తాం. అదేమిటంటే, సనాతన కాలం నుండి ఆషాఢ మాసం అంటే ఒక అతీతమైనటువంటి భక్తి భావనలకు, అలాగే ఆధ్యాత్మికతకు చాలా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చే మాసంగా కూడా చెప్పడం జరుగుతుంది. మోస్ట్లీ మనం పరిశీలించగలిగితే ఈ ఆషాఢ మాసంలో అమ్మవార్ల యొక్క గుడికి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంది. మనము పరిశీలించినటువంటి మేరకు మన అబ్జర్వేషన్లోకి వచ్చినటువంటి విషయాల్ని మనం పరిశీలిస్తే చాలామంది అమ్మవారి యొక్క గుళ్ళకు వెళ్ళడం జరుగుతూ ఉంది.
వైష్ణవులని, శైవులని ఇలాగా విష్ణువుని కొలిసేవారు వైష్ణవులుగాను, శివుని కొలిసేవారు శైవులుగాను మనం చెప్పుకుంటున్నాం. కానీ ఈ అమ్మవారిని కొలిసేవారు ఏమై ఉంటారంటే వీరిని శాక్తేయులు అంటారు. అంటే ఈ ఆషాఢ మాసంలో ఉన్న పలంగా ఏ గుళ్ళో చూసినా కానీ ఎలాంటి దైవాన్ని ఆరాధన చేస్తా ఉన్నప్పటికీ కూడాను వారు ఇమ్మీడియట్గా శాక్తేయులుగా ఎందుకు మారిపోతున్నారు అంటే ఇక్కడ ఒక విశేషం దాగి ఉంది. ముఖ్యంగా మనము పన్నెండు భావాలు ఒక జ్యోతిష్ శాస్త్ర విధానంలో ఒక రాశి చక్రంలో తీసుకున్నట్లయితే ఈ ఆషాఢ మాసానికి మరియు ఆషాఢ మాసంలో చేసే పూజలకు అందులో ఎక్కువగా ఎవరు ఇన్వాల్వ్ అవుతారు అని కానీ మనం పరిశీలించినట్లయితే కర్కాటక భావము, కర్కాటక రాశి, కర్కాటక లగ్నానికి చెందిన వాళ్ళు ఎక్కువగా ఇందులో కనబడుతున్నారు. మనం ప్రతి ఒక్క విషయాన్ని పరిశీలించాలి. కర్కాటకము అనే భావముతో సంబంధపడినటువంటి వారు, ముఖ్యంగా పుష్యమి అనే నక్షత్రముతో సంబంధపడినటువంటి వారు ఈ ఆషాఢ మాసంలో చాలా వరకు మనం చూడొచ్చు, వారి యొక్క ఆధ్యాత్మికత హద్దులు దాటుతూ ఉంది. ఎలా అంటే చాలామందిని మనం పరిశీలించినప్పుడు భక్తిని ఏ విధంగా ప్రదర్శిస్తారంటే తమను తాము హింసించుకుని, తమను తాము బాధ పెట్టుకుని దైవ ఆరాధన చేసే వాళ్ళు కనబడుతుంటారు. మనం చూస్తుంటాం, కొన్ని గుడులు మెట్లు ఎక్కేటప్పుడు మోకాళ్ళతో గుడులు మెట్లన్నీ ఎక్కుతూ పై వరకు వెళ్తుంటారు. అంటే ఒకవైపు మోకాల్లో రక్తం కారుతున్నా, మోకాల్లో ఉన్నటువంటి రక్తం ఛిద్రమై పారుతున్నా వారు ఏం చేస్తారంటే మోకాళ్ళ మీద నడిచొస్తాము అని చెప్పి మొక్కుని తమను తాము హింసించుకొని తమను తాము బాధ పెట్టుకుని చేస్తుంటారు. కొంతమంది మనం చూస్తుంటాం బజార్లో కానీ ఎక్కడైనా గుడుల దగ్గర కానీ ఈ జాటి అనే ఒక జాటి కోల్ అంటారు దాన్ని, దాంతో ఒళ్ళంతా కూడా ఊనం చేసుకుంటుంటారు, కొట్టుకుంటుంటారు. అదేవిధంగా కొంతమందిని మనం చూసినట్లయితే ఈ సుబ్రహ్మణ్య స్వామి ఇలాంటి కావిడిలు ఇలాంటి ఎత్తేటప్పుడు చూడండి, అప్పుడు మాకు గమనించవచ్చు, నాలుకలో ఈ యొక్క శూలాన్ని దించుకుంటుంటారు.
కొంతమంది చూస్తాం మనము, ఈ యొక్క అమ్మవార్ల కొలుపులు, మారియమ్మ కొలుపని ఇలాంటి కొలుపులు జరిపినప్పుడు అగ్గిలో నడుస్తుంటారు. అంటే ఇవన్నీ ఏమిటి? శరీరాన్ని హింసించుకుని వారు ఏం చేస్తున్నారంటే దేవత దగ్గరికి త్వరగా వెళ్ళాలి అని కోరుకునేవాళ్ళు. పూర్వమంతా ఋషులు మునులు జపతపాలు చేసేవాళ్ళు. కొంతమంది అందులో రాక్షసులు కూడా ఉండేవాళ్ళు. చాలా సంవత్సరాల పాటు దైవ ఆరాధన చేసి వారు కోరినటువంటి దైవము దర్శనం ఇవ్వకపోతే చివరి దశలో మేము మమ్మల్ని అర్పిస్తాము అని చెప్పి వారి తలలను వాళ్ళే నరుక్కుని ఆ తల వెళ్ళి అగ్నిగుండంలో పడి అప్పుడు అగ్నిగుండంలో నుండి బయటకు వచ్చి దేవ దేవతల స్వరూపాలు వారికి వరాన్ని ఇచ్చినటువంటి కథలు కానీ పురాణ గాథలు కానీ మనం విని ఉంటాం. ఇవన్నీ ఎలా సంభవిస్తున్నాయి? ఎవరికి ఇలాంటి సమస్య లేదా ఏ భావానికి ఇది కలుగుతుందంటే కర్కాటకము అనే భావానికి. ఎందుకంటే అందులో పుష్యం అనే నక్షత్రం ఉంది. ఈ పుష్యం అనే నక్షత్రమే అమానుషమైనటువంటి శక్తులకు తమను తాము హింసించుకోవడం. కొంతమంది నాలుక మీద నిప్పుని, ఒక ఎలుగుతున్న నిప్పు కాగడాన్ని అలాగే ఆ యొక్క నాలుక మీద పోనించడం, శరీరాన్ని హింసించుకోవడం. ఇప్పుడు అబ్రోడ్లో కానీ చూసినట్లయితే దీన్ని ఒక సైంటిఫిక్గా మార్చేశారు. నిప్పుల మీద నడవడం వల్ల బాడీ అండ్ మైండ్ని కంట్రోల్ చేయవచ్చు అనే ఉద్దేశంతో సైంటిఫిక్ నాలెడ్జ్తో దాన్ని యూజ్ చేస్తున్నారు. కానీ మనం ఏం చేస్తున్నా, సూపర్స్టిషన్ అంటే ఏంటి, ఒక మూఢనమ్మకంతో మన పనులు మనం చేస్తున్నాం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
ఎట్టకేలకు ఒకరు దైవాన్ని ఆరాధన చేయడంలో ఈ ఆషాఢ మాసంలో ఇలాంటి విషయాలు చాలా వరకు కనబడతాయి. కొంతమంది దేవునికి ఆరాధన చేసినప్పుడు కర్పూరాన్ని చేతిలో పెట్టి వెలిగించి ఆర ఆరతిస్తుంటారు. కొంతమంది కర్పూరం వెలుగుతుండగానే ఆ కర్పూరాన్ని అలాగే మింగేస్తున్నారు. అంటే భగవంతుడు మనకు ఈ పవిత్రమైనటువంటి శరీరాన్ని, ఆత్మను, ప్రాణాన్ని ఇచ్చింది హింసించుకుని దేవుని దగ్గరికి రమ్మనా? మరి ఈ అమానుషమైనటువంటి శక్తులు ఎందుకు తయారవుతున్నాయంటే దీనికి కారణము పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాలు. ఇవన్నీ కూడాను ఈ మూడు నక్షత్రాలు రాహు యొక్క కర్మ రిజిస్ట్ని కలిగినటువంటివి. అయితే ఆ సందర్భంలో మీరు చూడొచ్చు, రాహు అంటేనే ఒక క్రిమి, వైరస్. అయితే ఆ రాహుకి మన కథల్లో చెప్పుకున్నాం, తల మాత్రమే ఉంటుంది, మొండెం ఉండదని. అందుకే మీరు గమనించండి, కొన్ని తమిళనాడు కానీ లేదా మన రాష్ట్రాల్లో కూడాను, తెలుగు రాష్ట్రాల్లో కూడా మారియమ్మ అనే గుడి ఉంటుంది. అందులో అంతెందుకు, మనము గంగమ్మ జాతరని లేదా ఎక్కడైనా ఒక మంచి ఊర్లో, మనం అన్ని ఊర్లలో గంగమ్మ జాతరని చేస్తుంటారు. ఊరేగింపు జరిగేటప్పుడు తలను మాత్రమే ఊరేగిస్తారు, శిరస్సు మాత్రమే ఊరేగిస్తారు. అంటే ఈ ఆషాఢ మాసంలోనే అధిక పక్షంలో ఈ యొక్క జాతరలు జరుగుతుంటాయి. అంటే ఈ తల మాత్రమే కలిగినటువంటి గ్రహంగా మనం రాహుని చెప్తున్నాం. అంటే రాహు అంశతో కూడినటువంటి కర్కాటకంలోని పుష్యమి ప్రేతాత్మలను, దేవతలను అది ఆవాహనం చేస్తుంది. కొన్ని కొన్ని కుటుంబాల్లో మనం చూడొచ్చు, చెంచులక్ష్మి దేవతని ఆవాహన చేస్తారు, నరసింహస్వామి చెంచులక్ష్మి కొలిసేవారు ఉంటారు. లేదా వాళ్ళకి ఇష్ట దైవాన్ని ఆరాధన చేసి వాళ్ళ బ్యాండ్ మేళాలు, వాళ్ళకి సంబంధమైనటువంటి శబ్దాలను చేసి దేవతను ఆవాహన చేస్తారు. వాళ్ళ ఇంట్లో పూజలు జరుగుతుంటాయి. ఆ పూజలు చేస్తున్నప్పుడు వాళ్ళ ఇంట్లోకి బంధువులుగా వచ్చినటువంటి వారికి దేవతలు ఆవాహనం అవుతాయి. కానీ అదే వారింట్లో ఉన్నటువంటి వారికి సొంతంగా వారు పూజ చేస్తుంటే ఆ పూజ చేస్తున్నటువంటి వారికి ఆవాహనం కాదు. ఒకవేళ అలా ఆవాహనం అయిందంటే ఖచ్చితంగా వాళ్ళ కుటుంబంలో ఎవరో ఒకరు పుష్యమి నక్షత్రంలో కనెక్ట్ అయి ఉంటారు. కావాలంటే చెక్ చేసుకోండి. అంటే పుష్యమి నక్షత్రం అనేది ఏం చెప్తుందంటే ఆవాహనం ఈజీగా చేస్తుంది. అది దెయ్యాన్ని ఆవాహనం చేస్తుందా, లేదా భూతాన్ని ఆవాహనం చేస్తుందా, లేదా దేవుణ్ణి ఆవాహనం చేస్తున్నది మళ్ళీ మరొక విషయం. కానీ ఒక ఫారిన్ బాడీ ఒక ఫారిన్ బాడీ మన బాడీలోకి, ఒక ఫారిన్ బాడీ అంటే ఏమిటంటే మన బాడీలోకి వేరే ఒక ఆత్మ అనేది ప్రవేశించడం.
ఆ ఆత్మ ప్రవేశించడానికి అనుమతినిస్తుంది ఈ పుష్యమి. కాబట్టి పుష్యమి అనే నక్షత్రం ఏ కుటుంబాల్లోనైతే ఉంటుందో ఆ కుటుంబంలో వాళ్ళు పూజ చేసేటప్పుడు లేదా ఆ కుటుంబంలోకి ఎవరైనా చూడడానికి వెళ్ళినప్పుడు ఒకవేళ ఎవరికైనా వచ్చినా కానీ అదే కుటుంబంలో ఈ కర్కాటకము, పుష్యమి అనే నక్షత్రాలు కనెక్ట్ అవుతున్నాయి. పూర్వం మనం కథలు చదివి ఉంటాం. జమదగ్ని మహర్షి, ఆయనకి పుత్రుడు పరశురాముడు, వారి తల్లి రేణుకా పరమేశ్వరి. ఆమె ఏదో ఒక చిన్న పొరపాటు చేయడం వలన పరశురాముడికి ఆజ్ఞాపిస్తాడు జమదగ్ని మహర్షి, మీ అమ్మగారి యొక్క తలను నరికేయమని. అతను ఏమి ఆలోచించకుండా నరికేయడం జరుగుతుంది. ఆ సందర్భంలో ఆ తల ఎక్కడ పోయి పడుతుందో తెలీదు. ఆ తర్వాత ఒక చాకలి వారి యొక్క అమ్మగా చాకలి స్త్రీ యొక్క తలని తీసుకెళ్లి తగిలించడం జరుగుతుంది. అప్పుడు మొండెం మాత్రమే వారి అమ్మది, తల మాత్రం ఒక చాకలి స్త్రీది. ఇలాగా మనం ఎందుకంటే మారియమ్మ అనే పేరు ఎందుకు పెట్టామంటే మారిపోయినటువంటి తల కలిగినటువంటి పరమేశ్వరి స్వరూపం రేణుకా పరమేశ్వరి అని మనం చెప్పుకుంటున్నాం. అక్కడ కూడా రాహుకర్మ అనేది బలీయంగా కనబడుతూ ఉంది. అంటే రాహుకర్మను నేను ఎందుకు ఇక్కడ ప్రస్ఫుటంగా చెప్తున్నానంటే, ఈ కర్కాటకము అనేది పుష్యమైన నక్షత్రాన్ని కలిగి ఉంటుంది. దేవతలకు కానీ దెయ్యాలకు కానీ ఆవాహన శక్తికి గేట్ పాస్ లాగా అది. ఆ పుష్యమనే నక్షత్రం అనేది శని యొక్క అధీన నక్షత్రము. ప్రేతాత్మలకు తృప్తిపరచడానికి కూడాను కాగిని మనం పిలిచి పిండం పెడతాము. ఆ రాహు తర్పణ, రాహు అంటే పితృతర్పణను వదలడానికి ఉపయోగించే కర్మ రిజిస్ట్రీ, రాహు కర్మ రిజిస్ట్రీ అంటారు. అందుకని రాహు కర్మ రిజిస్ట్రీ ఎక్కడైతే ఈ పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాలు కనెక్ట్ అవుతాయో ఆ కుటుంబంలో మీరు పరిశీలించి చూడండి, అమానుష శక్తులుంటాయి. బలవంతంగా రక్తాన్ని తర్పణం చేయడం ద్వారా, నాలికలో లేదా ఇంకొక భాగాల్లో శూలాల్ని దించుకోవడం ద్వారా, అగ్గిలో నడవడం ద్వారా దేవునికి దగ్గరవ్వాలి, ముడుపులు తీర్చుకోవాలి, లేదా జాటీకోలతో కొట్టుకునే విధము తమను తాము హింసించుకుంటూ భగవంతునికి దగ్గరైతే ఉంటారు. ఇలాంటి విషయాల్ని మనము అనేకం పరిశీలించవచ్చు. అయితే పుష్యమే, విశాఖ, శతభిష నక్షత్రాల్లో ఎక్కడైతే బిడ్డలు పుడుతూనే ఉంటారు, ఆ కుటుంబంలో కంపల్సరిగా తృప్తి పొందినటువంటి ఒక ఆత్మ అనేది తిరుగుతూనే ఉంటుంది. అందుకని పితృతర్పణాలు వదలకపోవడం వల్ల ఆ కుటుంబానికి దైవ అనుగ్రహం ఉండదు, పితృకుల అనుగ్రహం ఉండదు, దేవుని అనుగ్రహం లేదు, పితృకుల యొక్క అనుగ్రహం లేదు. కాబట్టి ఇంకా ఎవరో ఒకరు అనుగ్రహించాలి. కాబట్టి గవర్నమెంట్ ఉద్యోగాన్ని ఇస్తుంది.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అందువల్ల రాహుకర్మ ఎక్కడైతే ప్రబలంగా ఉంటుందో అక్కడ electrical engineering, chemical engineering, electronics, automobiles, logistic, transport, export, import, textile business ఇవన్నీ కూడా ఆ కుటుంబ పరంపరలో ఉంటాయి. Cancer, breathing problem, wheezing problem, అలాగే మొలలు, జాండీస్, అన్ఎక్స్పెక్టెడ్ డెత్స్, తర్వాత వచ్చి ఆత్మహత్య ప్రయత్నాలు చేసుకోవడము, గ్రూప్ యాక్సిడెంట్స్, రెండు అంతకంటే ఎక్కువ వివాహాలు జరగడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి కుటుంబంగా కూడా ఉంటుంది అని మనం చెప్తున్నాం. వీరు చేసే పూజా విధానంలో ఇక ఆషాఢ మాసంలోనైతే ఈ రాహుకర్మ విధానంతో ముందుకెళ్తుంటారు. చాలా మంది బలులు ఇస్తుంటారు. అంతెందుకు చూడండి, ఒక జంతువుని హింసించి దాని రక్తాన్ని చిమ్మి ఈ యొక్క ఆషాఢ మాసంలో గంగమ్మ జాతరలు అవి జాతరలు చేస్తుంటారు. అంటే హింసతో కూడినటువంటి విధానం. వీటన్నిటికీ కారణకర్త ఎవరంటే రాహు కర్మ. కాబట్టి ఇవన్నీ మనం తెలుసుకోవాలి. రాహుకర్మ రిజిస్ట్రీ ఇలా ఉంటుంది. అయితే ఏ దేవత కానీ మూలస్థానంలో ఉన్నటువంటి దేవత ఎప్పుడు కూడాను మాకు బలి అని కోరదు. తల్లి తను పుట్టించినటువంటి బిడ్డల్ని తనే తినదు. మనం చెప్పుకుంటున్నాం ఏమని, పాము తన బిడ్డల్ని తనే తినేస్తుంది ఆకలేసినప్పుడు, కుక్క పిల్ల తన యొక్క బిడ్డల్ని తనే తినేస్తుంది ఆకలేసినప్పుడు అని అనుకుంటుంటాం. కానీ అవి ప్రకృతి తనకు ఇచ్చినటువంటి పరిస్థితులలాగా. కానీ విశ్వాన్ని పరిపాలిస్తున్నటువంటి దైవ స్వరూపిణి అమ్మవారి యొక్క స్వరూపంలో కొలుస్తున్నటువంటి ఏ తల్లి కూడాను తన బిడ్డల్ని హింసించుకుని నరబలి కానీ లేకపోతే ఇంకో పశుబలి కానీ ఏ బలిలు కానీ కోరదు. కానీ కొన్ని చోట్ల మనం ఏం చూస్తున్నాం, ఖచ్చితంగా బలిస్తున్నాం. జనరల్గా ఏమిటి దీనికి సారాంశం ఏమిటంటే, పూర్వమంతా ఏం చేసేవాళ్ళంటే ఒక దేవత ఉంటే ఆమె మూలస్థానంలో ఉంటే ఆమెకి లేదా అయ్యగారికి కాపలా దేవతలు బయట ఉండేవాళ్ళు. ఆ కాపలా దేవతలు ఎన్నో వేల సంవత్సరాల నుండి జప తపాలు చేసి ఆ యొక్క లోపల ఉన్నటువంటి మూలస్థానంలో ఉన్నటువంటి దైవశక్తిని తన వైపుకి తిప్పుకొని తన యొక్క అధీనంలో పెట్టుకుని ఉండడానికి జరుగుతుంది. అయితే వీళ్ళ యొక్క అనుమతి లేనిదే లోపలికి ఎవరు ప్రవేశించకూడదు అని వాళ్ళు ఒక నియమం పెట్టుకో ఉంటారు.
అప్పుడు ఏం చేశారంటే పూర్వీకులు ఈ రాహు సంబంధమైనటువంటి కర్మ ద్వారా బలులు హింసించుకుని లోపలికి పోవడం అనేది ప్రారంభించారు. అది ఆనవాయితీగా ఇప్పటి వరకు జరుగుతూనే ఉంది. అప్పుడు ఎప్పుడైతే నేను ఒక గొర్రె పిల్లని బలిస్తాను, ఒక దూడని బలిస్తాను, లేదా ఒక ఎనుముని బలిస్తాను అన్నప్పుడు బలించిన బలి ఇచ్చినప్పుడు వచ్చే రక్తాన్ని జుర్రుకోవడానికి మూలస్థానంలో ఉన్నటువంటి దేవతకి కాపలా ఉన్నటువంటి ఈ యొక్క రాక్షస స్వరూపంలో ఉన్నటువంటి వాళ్ళు ఆ రక్తాన్ని జుర్రుకోవడానికి వెళ్ళిపోతారు. వాళ్ళ యొక్క అటెన్షన్ తప్పించి వీళ్ళు లోపలికి వెళ్ళి వాళ్ళ కోరికని కోరడం వలన లోపల ఉన్న దైవశక్తి వీరికి అనుగ్రహాన్ని ఇస్తుంది. ఇదే నిజమైనటువంటి సీక్రెట్. అంటే లోపల ఉన్నటువంటి దైవశక్తి అన్ని వేళలా తన యొక్క ప్లెజెంట్ని, తన యొక్క మంచి కిరణములని భక్తుల మీద, తన బిడ్డల మీద ప్రసరించడానికి సిద్ధంగానే ఉంటుంది. కానీ ఆ సిద్ధంగా ఉన్నటువంటి దేవత యొక్క కిరణములు మన మీద పడనీయకుండా కాపలా ఉన్నటువంటి దేవతలు వాటిని ఆటంకపరుస్తుంటాయి. అప్పుడు వీళ్ళేం చేశారు తెలివిగా, ఓహో వీటిని వీళ్ళ యొక్క అటెన్షన్ని, వీళ్ళ యొక్క ఏకాగ్రతని తప్పించాలంటే వీరికంటూ ఒక ఆహారం వేయాలి, అదే రక్తంతో కూడినటువంటి ఆహారము. తమను తామును హింసించుకోవడము లేదా పశువుల్ని బలి ఇవ్వడము చేయడం వల్ల ఆ రక్తాన్ని జుర్రుకోవడానికి బయటికి వెళ్తాయి. అప్పుడు వీళ్ళు కోరే కోరికలు డైరెక్ట్గా అమ్మవారికో లేదా అయ్యగారికో చేరుతాయి. అప్పుడు వాళ్ళిచ్చే ప్లెజెంట్ చూపులు, చల్లని చూపులు వీరి మీద పడి కోరికలు నెరవేరుతున్నాయి. ఎప్పుడైతే ఈ కోరికలు నెరవేరుతున్నాయో మేము ఆ గొర్రెని లేదా ఆ మేకని, ఆ ఆవుని, ఆ దూడని, ఆ ఎనుమని బలి ఇవ్వడం వల్లనే, లేదా మమ్మల్ని మేము హింసించుకుని రక్తాన్ని చిమ్మడం వల్లనే మా కోరికలు నెరవేరుతున్నాయి అనేటువంటి ఒక మూర్ఖత్వంతో కూడినటువంటి విధానంతోనే ఇంతవరకు ఈ ఆషాఢ మాసంలో జరుగుతూనే ఉంది. కానీ దీన్ని మార్చగలమంటే భక్తితో ఏమైనా సాధించవచ్చు. కానీ అంత ఓపిక ఇప్పుడున్నటువంటి ప్రజల్లో కానీ భక్తుల్లో కానీ లేదు. అందువల్ల వీరు వెరీ షార్ట్గా చాలామంది కోరుకున్నది అదే. జ్యోతిష్యుల దగ్గరికి వచ్చినప్పుడు కూడాను జాతకాన్ని చెప్తూ ఉంటారు, ప్రెడిక్షన్ చెప్పేవాళ్ళు, ఇలా ఉందండి, కొద్ది ప్రాబ్లమేటిక్గా ఉందండి, ఈ ఈ పీరియడ్లో కొద్ది కష్టంగా ఉందంటే అది జరగనీయకుండా ఏమైనా చేయాలంటే ఏం చేయాలి అంటే వెంటనే ఇలాంటి పరిహారాలను వీళ్ళు సజెస్ట్ చేసేసి పంపిస్తారు. అది ఎట్టగలిగి జరిగిపోతుంది. దాన్ని ఆనవాయితీగా చేసుకుని ప్రతి సంవత్సరానికి మేము మేకపోతు బలి ఇస్తామండి, అందుకనే మాకు మంచి జరుగుతుందని వీళ్ళు చెప్పుకుంటున్నారు. ఇప్పుడు అర్థమవుతుంది అనుకుంటాను. జనరల్గా ఈ తలను నరకడము అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే రాహుకేతువులు క్రియేట్ అయినప్పటి నుండి స్టార్ట్ అయింది. కాబట్టి ఈ రాహువు ఎప్పుడైతే ఈ తల అనే భాగాన్ని మనం చెప్తామో, అందుకని అమ్మవార్లు మారియమ్మ గుడిలో కానీ లేదా ఏరే గంగమ్మ జాతర ఇలాంటి సందర్భాల్లో కూడాను తలని ఎక్కువగా ప్రదర్శిస్తారు, తలతోనే ఊరేగింపు చేస్తారు. ఎక్కువగా తల భాగానికి అలంకారం కూడా ఉంటుంది. కావాలంటే పరిశీలించండి. అంటే రాహు అనేది ఒక క్రిమి. ఆ క్రిమి నాశనం అవ్వాలంటే ఏం చేస్తారంటే పసుపుని చల్లుతారు. అంటే ఇక్కడ చూడండి, చాలా మంది ఆధ్యాత్మిక చింతనతో ఆషాఢ మాసంలో ఆడవారు కానీ ఈ వేప వేపాకులు కట్టుకోవడము, వేపాకులతో డాన్సులు వేయడము, పసుపు బట్టలు కట్టుకోవడము, పసుపుతో చల్లుకోవడము ఇలాంటివి ఎందుకు చేస్తారంటే పసుపు అనేది ఏమిటంటే గురువు. గురువు పుట్టిన నక్షత్రమే పుష్యమి నక్షత్రము. ఆ పుష్యమనే నక్షత్రము రాహు యొక్క కర్మ రిజిస్ట్రీ కలిగి ఉంటుంది. రాహు చేసే పనులకు అది ఆహ్వానం పలుకుతుంది. అందుకని గురువు అంటే పసుపు, పసుపు పొడి. అందుకని గురువుకి ఏం చేస్తామంటే ఒక కలర్ ఇస్తాం. పసుపు అనేది శుభత్వానికి కారకత్వం, పవిత్రతకు కారకత్వం వహిస్తుంది. కాబట్టి గురువు శుభగ్రహం అని కూడా చెప్పేశారు. అయితే గురువు పుట్టినటువంటి నక్షత్రం ఏది? పుష్యమి. అయితే గురువు ఏ భావంలో ఉన్న ఒకరి జాతకంలో అక్కడ ఏమిగా పనిచేస్తుంది? రాహుగా పనిచేస్తుంది. రాహుతత్వాన్ని అది రేడియేట్ చేస్తుంది అని మనం చెప్తున్నాం. అదే నిజం కూడా. అందుకని గురువుకి ఇక్కడ నేను చెప్తున్నటువంటి ఆషాఢ మాసంలో జరిగే రాహు క్రియలకు కారకత్వము ఇక్కడ గురువు పుట్టిన నక్షత్రమైన పుష్యమి వహిస్తుంది. ఆ కర్కాటకంలోనే ఈ ఆషాఢ మాసంలో సూర్యుడు అనే గ్రహము ఎంటర్ అవ్వడం జరుగుతుంది. అప్పుడే ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. దీన్ని మనము దక్షిణాయనమని, ఉత్తరాయణమని ఇలా చెప్పుకుంటుంటాం. కాబట్టి ఇలాంటి జ్యోతిష్యపరంగా ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా మనం తెలుసుకుంటూ ఇక్కడ ఎందుకు ఇలాగ చేస్తున్నారు, ఈ ఆషాఢ మాసంలోనే ఎందుకు అమ్మవారి భక్తులు అధికమయ్యి తమను తామును హింసించుకుంటూ దానితో పాటు ఈ కోళ్ళు బలి ఇవ్వడం కానీ లేకపోతే పశువులను బలి ఇవ్వడం కానీ ఇలాంటివన్నీ చేస్తున్నారంటే దీనికి కారణకర్తే రాహు యొక్క కర్మ రిజిస్ట్రీ. అది పుష్యమి నక్షత్రంలో ముడిపడి ఉంది. గురువు పుట్టిన నక్షత్రం పుష్యమి నక్షత్రము. అందుకని ఈ రాహు అనే క్రిమిని అంతమొందించడానికి గురువు మనం ఉపయోగించే పసుపుని ఎక్కువగా ఉపయోగిస్తాము. ఆ పసుపుని చల్లడం వల్ల క్రిమి సంహారిగా అది మారుతుంది. అందువల్లనే అనేక గుడుల్లో కూడాను పసుపు తోరణాలు, పసుపు బట్టలు వేసుకునే జనాలు ఆధ్యాత్మిక చింతనతో ముందుకెళ్తుంటారు. ఇవన్నీ కూడా నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ పరిశీలించాల్సినటువంటి అవసరము మనకుంది, మన తర్వాత తరానికి కూడా ఉంది. గమనించగలరు. శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.